మన శరీరంలో కిడ్నీలు చాలా ముఖ్యమైన పనులు చేస్తాయి. రక్తంలో పేర్కొన్న వ్యర్థాలను, విష పదార్థాలను, ఎక్కువ నీటిని ఫిల్టర్ చేసి మూత్రం ద్వారా బయటకు పంపుతాయి. రక్తపోటును నియంత్రించడంలో మరియు ఎలక్ట్రోలైట్లను సమతుల్యం చేయడంలో ఇవి ఉపయోగపడతాయి. ఎర్ర రక్త కణాలను ఉత్పత్తి చేసే ఎముకల ఆరోగ్యాన్ని కాపాడటంలో సహాయపడుతాయి. ఇన్ని ముఖ్యమైన పనులు చేసినప్పటికీ కిడ్నీ వ్యాధులు చాలా ఆలస్యంగా తెలుస్తాయి. కిడ్నీ వ్యాధులు తరచుగా సైలెంట్గా వస్తాయి. అందుకే వీటిని ముందుగానే గుర్తించడం చాలా ముఖ్యం. హెచ్చరిక సంకేతాలను విస్మరించడం వల్ల చాలా ప్రమాదకరమైన సమస్యలు వస్తాయి. కిడ్నీలు ఆరోగ్యంగా లేవని చెప్పే 8 లక్షణాల గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాము. దాదాపు 90% కిడ్నీ పనితీరు కోల్పోయే వరకు లక్షణాలు కనిపించవు. చాలా మందికి నష్టం జరిగిన తర్వాతే తెలుస్తుందని వైద్య నిపుణులు చెబుతున్నారు. కిడ్నీలు అనేక సంక్లిష్టమైన పనులు చేస్తాయి. కానీ వాటి వ్యాధులు నిశ్శబ్దంగా వ్యాప్తి అవుతాయని నిపుణులు అంటున్నారు. కిడ్నీలు సరిగ్గా పనిచేయకపోతే విష పదార్థాలు శరీరంలో పేరుకుపోతాయి. దీనివల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయి. కిడ్నీలను తేలికగా తీసుకోకూడదు. అవి శరీరానికి సహజ వడపోత వ్యవస్థలాంటివి. ఆరోగ్యకరమైన కిడ్నీ మీ శరీరంలోని హానికరమైన వ్యర్థాల నుండి విముక్తి పొందేలా చేస్తుంది. కిడ్నీ వ్యాధికి అనేక కారణాలు ఉన్నాయి. జీవన విధానంలో మార్పులే దీనికి కారణం. సకాలంలో వైద్య సహాయం తీసుకోవడం ద్వారా వీటిని నివారించవచ్చు. నియంత్రణ లేని డయాబెటిస్, అధిక రక్తపోటు ఇవి కిడ్నీ దెబ్బతినడానికి ప్రధాన కారణాలు. అధిక రక్త చక్కెర స్థాయిలు కాలక్రమేణా కిడ్నీ కణజాలాన్ని దెబ్బతీస్తాయి. నియంత్రణ లేని రక్తపోటు రక్తనాళాలపై ప్రభావం చూపుతుంది. కిడ్నీ పనితీరును తగ్గిస్తుంది. కిడ్నీ వ్యాధి తరచుగా గుర్తించదగిన లక్షణాలు లేకుండా వ్యాప్తి అవుతుంది. ప్రారంభ హెచ్చరిక సంకేతాలను గుర్తించడం చాలా ముఖ్యం. వైద్య నిపుణులు చెప్పిన 8 లక్షణాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కిడ్నీ వ్యాధి లక్షణాలు. 1. కిడ్నీలు ఎక్కువ నీటిని బయటకు పంపలేనప్పుడు అవి శరీరంలో పేరుకుపోతుంది. దీనివల్ల కాళ్లలో వాపు, కళ్ల చుట్టూ ఉబ్బడం కనిపిస్తుంది. 2. కిడ్నీలు సరిగ్గా పనిచేయకపోతే అధిక రక్తపోటు వస్తుంది. ఇది సాధారణ చికిత్సలకు లొంగదు. 3. మూత్రములో కొంచెం నురుగు సాధారణమే, కానీ ఎక్కువ నురుగు ప్రోటీన్ లీకేజ్ను సూచిస్తుంది. ఇది కిడ్నీ దెబ్బతినడానికి ఒక సంకేతం. 4. ముదురు టీ రంగు మూత్రం ప్రమాదకరమైనది. ఇది తీవ్రమైన కిడ్నీ నష్టం లేదా మూత్రంలో రక్తం లీకేజ్ను సూచిస్తుంది. 5. అప్పుడప్పుడు రాత్రిపూట మూత్ర విసర్జన చేయడం సాధారణం. కానీ ఇది తరచుగా ఉంటే అది కిడ్నీ పనిచేయకపోవడానికి ప్రారంభంగా సూచిస్తుంది. 6. తరచుగా వాంతులు. కిడ్నీ వైఫల్యంతో రక్తంలో విష స్థాయిలు పెరగడం వల్ల తరచుగా వాంతులు సంభవించవచ్చు.
7. తీవ్రమైన నిరంతర దురద. తీవ్రమైన నిరంతర దురద చికిత్సకు లొంగదు. ఇది కూడా కిడ్నీ వైఫల్యం వలన విషపదార్థాలు శరీరంలో పేరుకుపోవడంతో ఏర్పడుతుంది. 8. మూత్రంలో రక్తం. ఇది ఎప్పటికీ సాధారణం కాదు. ఇది అంటువ్యాధులు, కిడ్నీ రాళ్లు లేదా కిడ్నీ వ్యాధిని సూచించవచ్చు.